హాయ్, హలో, నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండలు వేముల. ఈరోజు ఒక నిజాలను వెలికి తీసేటువంటి ఒక అంశంతో మీ ముందుకు వచ్చింది global three sixty TV. చూడగానే అట్రాక్ట్ చేస్తుంది, కళ్ళతోనే ఆకట్టుకుంటుంది, ఎంతో చక్కగా మాట్లాడుతుంది, కళ్ళబొల్లి కబుర్లు చెప్తుంది, ఈజీగా నమ్మిస్తుంది, అరచేతుల్లో స్వర్గం చూపిస్తుంది, మీకు మతిపోయే ఈవెంట్లను కూడా నిర్వహిస్తుంది. టీవీ, సినీ, జబర్దస్త్ లాంటి కామెడీ షో ఆర్టిస్టులను, ప్రముఖ యాంకర్లను ఎంగేజ్ కూడా చేస్తుంది. మతిపోయే కార్యక్రమాలు నిర్వహిస్తుంది. తన కంపెనీని ప్రమోట్ కూడా చేస్తుంది. పెట్టుబడిదారులను ఆకర్షిస్తుంది, అమాయకులకు వలవేస్తుంది. డబ్బులు వసూలు చేయడం, ఆ డబ్బులతో పలు ప్రాంతాల్లో అంటే నాగార్జున సాగర్, గుంటూరు, మాచెర్ల లాంటి ప్రదేశాల్లో భూములు కొంటున్నాము, అక్కడ విల్లాలు, అపార్ట్మెంట్లు, రిసార్ట్లు, ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నాము, దాని మీద అత్యధిక లాభాలు గడిస్తాం, మీకు వాటాలు ఇస్తాం, పెట్టిన పెట్టుబడికి రెట్టింపు లాభాలను అందిస్తామని అందమైన అబద్ధపు మాటలు కూడా చెప్తుంది. ఒకవేళ మీరు పెట్టుబడి పెడితే మీరు పెట్టిన డబ్బులకు రెండు నుంచి నాలుగు శాతం వరకు వడ్డీలు కూడా ఇస్తామని చెప్తుంది. ఆమె వలలో చిక్కుకున్న డబ్బులు చెల్లించారా? ఫినిష్. మీరు కోలుకోవడం చాలా కష్టం. అదే కాకుండా మీ అమౌంట్కి సమానమైన ల్యాండ్ను మీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తానని కూడా చెప్తుంది. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఇలా ఎంతో మందిని నిలువునా ముంచేసి బిచానా ఎత్తేసింది. కన్నింగ్ కిలేడి అరుణకుమారి మోసపూరిత చరిత్ర మీకోసం. మహానగరంలో నిశ్శబ్దంగా మొదలైన ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం ఇప్పుడు వేలాది మంది అమాయకుల కడుపు మంటకు కారణమయ్యింది.
Aruna projects private limited పేరుతో అద్భుతమైన జిమ్మిక్కులతో ఆడిన ఈ గేమ్ వెనుక ఉన్నది ఒక మహిళ అన్నది నమ్మలేని నిజం. తాడిపత్రి అరుణకుమారి అందం, ఆకర్షణ, మాయమాటలు ఇవన్నీ ఆమెకు ఆయుధాలు. కానీ లక్ష్యం మాత్రం ఒక్కటే, అమాయకుల కష్టం దోచుకోవడం, కోర్టు కొల్లగొట్టడం. అధిక లాభాల మాయాజాలంలో ముంచేస్తుంది. రెట్టింపు లాభాలు, నెలకు నాలుగు శాతం వడ్డీ, భూమిని సెక్యూరిటీగా రిజిస్టర్ చేస్తాం. ఇవి అరుణకుమారి నిత్యం చెప్పే మంత్రాలు. నాగార్జున సాగర్, మాచర్ల, గుంటూరు ప్రాంతాల్లో విల్లాలు, రిసార్ట్లు, ఆర్గానిక్ ఫార్మ్స్, హోటల్స్ నిర్మిస్తామంటూ కహానీలు చెబుతూ పెట్టుబడిదారులను తన వలలో వేసుకుంది. కొంతకాలం వడ్డీ చెల్లింపులు చేస్తూ అమాయకుల నమ్మకాన్ని పొందింది. ఆ తర్వాత ఫోన్లు స్విచ్ ఆఫ్, ఆఫీస్ గేట్లు మూసి, డైరెక్టర్లు కూడా జంప్. ఈవిడ చేసిన మహామాయకు తెరలేపిన ఈవెంట్లు, ఈమెకున్న విస్తృత పరిచయాలతో సినీ, టీవీ జబర్దస్త్ ఆర్టిస్టులు, యాంకర్లు, సింగర్స్తో భారీ ఈవెంట్లు, కళ్ళు చెదిరే స్టేజ్ షోలు, లగ్జరీ హోటల్లో లాంచింగులు కూడా చేసింది. ఈ దెబ్బకి పెట్టుబడిదారులు తామే ఏదో పెద్ద కంపెనీకి భాగస్వాములమన్న భావనలో మునిగిపోయారు. వాస్తవానికి అది మోసం కోసం వేసిన బంగారు వల అని గ్రహించే లోపే అంతా ముగిసిపోయింది. ఆ తరువాత అసలు స్వరూపాన్ని చూపించింది అరుణకుమారి. ముఖ్యంగా తన బంధువులను నియమించుకొని వారికే శటగోపం పెట్టింది. తాడిపత్రి అరుణకుమారి విడాకులు తీసుకున్న మహిళ. ఒక కుమారుడు తరుణ్ గోపి, కూతురు సుజన, భర్త బాలాజీ. ఇక తరుణ్ గోపి స్వయంగా ఈ కంపెనీ డైరెక్టర్లలో ఒకరు. సుజనా టెక్ మహీంద్రలో సాఫ్ట్వేర్ ఉద్యోగి. ఇలా కుటుంబం అంతా arunaprojects చేసిన మాయలో తమ వంతుగా భాగస్వాములయ్యారు. ఏజెంట్లకు వలవేసింది, తద్వారా ఏజెంట్లను వాడుకుంది. మహేష్ రెడ్డి అనే ఏజెంట్ ద్వారా కంపెనీకి పెట్టుబడులను సేకరించింది. వడ్డీలు చెల్లిస్తూ విశ్వాసం కలిగించింది. ఈమె వలలో పడిన ఒక వ్యక్తికి జరిగిన అన్యాయం ఒకసారి చూస్తే, arunaprojects ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో మహేష్ రెడ్డి అనే వ్యక్తి ఏజెంట్గా పనిచేస్తూ కొంతమంది అమాయకులను బుట్టలో వేసుకొని పెట్టుబడి పెట్టించడం కూడా జరిగింది.
రెండు మూడు నెలలు కంపెనీ చెప్పినట్లు పెట్టుబడి అమౌంట్కి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా రెండు నుంచి నాలుగు శాతం వడ్డీ కూడా రెండు మూడు నెలల పాటు చెల్లింపజేశారు. అలాగే కంపెనీ రూల్స్కి అనుగుణంగా అందరికీ కొంత భూమిని రిజిస్ట్రేషన్ చేయాల్సి ఉండగా ఒక్కొక్కరికి వేరు వేరుగా రిజిస్ట్రేషన్ చేయడం ఎందుకు, డబ్బులు దండగా అని చెప్తూ మొత్తం భూమిని తన పేరు మీదే రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. సదర్ మహేష్ అనే వ్యక్తి తెలిసిన వాడే కదా, ఎక్కడికి పోతాడు అని నమ్మిన అమాయకులు అందుకు ఒప్పుకోవడం కూడా జరిగిపోయింది. కాగా అరుణకుమారి బిచానా ఎత్తివేసిన తర్వాత మహేష్ రెడ్డిని ప్రశ్నిస్తే రేపు మాపు అంటూ కాలం గడిపేస్తున్నాడు. అరుణకుమారి ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వచ్చింది. దీంతో ఒక బాధితుడు ఎలాగోలా కష్టపడి ఆమె నెంబర్ని పట్టుకొని ఆమెకు ఫోన్ చేస్తే, నేను మీ పెట్టుబడికి సరిపడా భూమి మహేష్ పేరు మీద రిజిస్ట్రేషన్ చేశాను, అతని దగ్గర మీరు వసూలు చేసుకోండి అంటూ నిర్లక్ష్యంగా సమాధానం చెప్పి ఫోన్ కట్ చేసింది. ఇదే విషయం మహేష్ని ప్రశ్నిస్తే, ఆ భూమిని మీ అందరి పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తే నా గతి ఏమి కాను అని సమాధానం చెప్తున్నాడని బాధితులు వాపోయారు. కాగా ఆ భూమి మహేష్ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయడానికి బాధితులు రిజిస్ట్రేషన్ ఫీజు కూడా చెల్లించారు. ఇప్పుడు తమ పరిస్థితి ఏమిటని వారు కన్నీరు మున్నీరవుతున్నారు. ఇరవై నెలల్లో లాభాలు, farm resorts, poultry, dairy, mushroom, millets farming అంటూ అరచేతిలో స్వర్గం చూపించింది. నిజానికి ఒక్క గుంట భూమి కూడా లేదు, కేవలం ఆమె కళ్ళబొల్లి మాటలనే అమ్మింది అని చెప్పవచ్చు. Ashwattha organics gardens, Aruna projects పేర్లతో మూడు సంవత్సరాలుగా మోసపూరిత వ్యాపారం నడిపింది. అందుకే ఎప్పుడు అధిక లాభాలకు, వడ్డీలకు, ఈజీ మనకి ఆశపడకూడదని పెద్దలు చెప్తుంటారు. కానీ అవన్నీ పెడచెవిన పెట్టి మోసపోతూనే ఉంటారు. అయితే ప్రభుత్వాలు ఇలాంటి వారిని కట్టడి చేయకపోవడం దురదృష్టం. Aruna projects private limited company listed by shares స్థానంలో ఉంది.
మూడు సంవత్సరాలుగా అప్రతిహాతంగా మోసపూరిత వ్యాపారం చేస్తూనే ఉన్నారు. కాగా ఈ కంపెనీ చివరి యాన్యువల్ జనరల్ మీటింగ్ రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ముప్పైన జరిగింది. చివరి బ్యాలెన్స్ షీట్ని రెండు వేల ఇరవై మూడు మార్చి ముప్పై ఒకటిన తీసుకువచ్చారు. arunaprojects, అశ్వత్థ ఆర్గానిక్ గార్డెన్స్ అంటూ ఆకర్షణీయమైన పేర్లతో అమాయకులను నిట్ట నిలువునా ముంచేసింది. అందంగా ఉంటుంది, అంతకంటే అందంగా మాట్లాడుతుంది, స్వర్గం చూపించినట్లే చూపిస్తుంది, చివరికి నరకంలోకి నెట్టేస్తుంది. ఇప్పటికే కోట్ల రూపాయలు కొల్లగొట్టి బిచాన ఎత్తేసింది. ఇక బాధితుల రోదన అరణ్య రోదనే అయ్యింది. కొందరు తమ పుస్తెలు ఆభరణాలు అమ్మి పెట్టుబడులు పెట్టి జీవితాంతం శాపగ్రస్తులుగా మిగిలిపోయారు. అంతులేని అగాధములో కూరుకుపోయారు. ప్రభుత్వము పూనుకుని అరుణకుమారి అనే కిలేడిని అదుపులోకి తీసుకొని ఆమె చేతిలో మోసపోయిన వారి డబ్బులు తిరిగి ఇప్పించాలని, అలాగే సినిమా ప్రపంచం అనే ఒక మాయా ప్రపంచాన్ని ఎరగా వేసిన తరుణ్ గోపి అనే మోసగాడిని, మహేష్ రెడ్డి లాంటి ఏజెంట్లను అరెస్టు చేసి కఠినంగా శిక్షించి అమాయకులకు న్యాయం చేయాలని బాధితులు కోరుకుంటున్నారు. మరోసారి ఇలాంటి మోసగాళ్ళు బరితెగించకుండా, అమాయకులు మాయలో పడి మోసపోకుండా తగిన చర్యలు తీసుకోవాలని అడ్డదిడ్డంగా అమాయకుల నుంచి అరుణ కుమారి అక్రమంగా సంపాదించిన ఆస్తులను జప్తు చేసి, ఆమె బ్యాంకు అకౌంట్లను సీజ్ చేసి వాటిని స్వాధీనం చేసుకొని బాధితులకు తిరిగి పంచాలని కోరుకుంటున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వ యంత్రాంగం మేల్కొంటుందా? ఇలాంటి కిలేడీలకు చెక్ పెడుతుందా? అమాయకుల కన్నీళ్లు తుడుస్తుందా? లేదా మరో కొత్త arunaprojects పుట్టి మరికొంతమంది బాధితులను ముంచుతుందా? వేచి చూడాలి. మరి ఇలాంటి ఎన్నో భయంకరమైనటువంటి మోసపూరితమైనటువంటి ఈ యొక్క అంశాలతోటి మీ ముందుకు వస్తుంది global three sixty T V. Global three sixty టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని చూడండి. నమస్తే, సెలవు.